Sir, ఆంధ్రప్రదేశ్లో ఉన్న లిక్కర్ స్కామ్, జరిగిన లిక్కర్ స్కామ్ రోజుకొక మలుపు తిరుగుతుంది. ఈరోజు హైదరాబాద్ ఫామ్ హౌస్లో, శంషాబాద్ దగ్గర ఉన్న ఫామ్ హౌస్లో పన్నెండు బాక్సులో పదకొండు కోట్లు పట్టుకున్నట్టు సిట్ తెలిపింది. అసలు వైసీపీ ప్రభుత్వంలో ఏ స్కామ్ జరగలేదు అని చెప్పి వాళ్ళు అంటున్నారు. మరి ఇప్పుడు ఈ పదకొండు కోట్లు ఎవరి అంటారు ఏంటి? సిట్ అబద్ధం చెప్తుందంటారా?
ఈ సిట్టు అబద్ధం చెప్పదండి. ఈ జగన్మోహన్ రెడ్డి అబ పచ్చి అబద్ధాలు చెప్తున్నాడు. కసిరెడ్డి దగ్గర ఇప్పుడు పన్నెండు పన్నెండు బాక్సుల్లో పదకొండు కోట్లు ఎలా దొరికినాయి డబ్బులు? ఇలాంటి బాక్సులు ఇంకా ఎన్ని ఉన్నాయి? ఇలాంటి బాక్సులు ఇంకా ఎన్ని ఉన్నాయి? సిట్టు అధికారులు ఇంకా ఇంకా తేల్చాలా? ఎవరు పెద్దిరెడ్డి కొడుకు దగ్గర కొడుకు ఇంట్లోనో, లేకపోతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇంట్లోనో, ఇంకా ఇక్కడ మొత్తం ఇంకా చాలా చోట్ల ఉన్నాయి డబ్బులు మొత్తం దాచిపెట్టి. ముప్పై ఆరు వేల కోట్లు అవినీతి జరిగింది లిక్కర్ స్కామ్లో. అవి మొత్తం బయటకు రావాలా, బయటకు బయటకు రావాలా మొత్తం. అసలు దీనికి బిగ్ బాస్ ఎవరు మెయిన్? దీనికి బిగ్ బాస్ ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి బిగ్ బాస్. అతన్ని కూడా లోన్ వేయాల. లోన్ వేస్తే అప్పుడు ఈ కూటమి గవర్నమెంటు కరెక్ట్గా చేసిందని గుర్తుంటుంది.
సార్, మీరేమో బిగ్ బాస్ జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. అసలు వైసీపీ ప్రభుత్వంలో ఏ స్కామ్ జరగలేదు, ఈ లిక్కర్ స్కామ్ అంటున్నారు. ఈ లిక్కర్ స్కామ్ కేవలం చంద్రబాబు కక్షపూరిత రాజకీయాల కోసం ఈ లిక్కర్ స్కామ్ పుట్టించి దానికంటూ ఒక సిట్ బృందం వేసి ఈ ఎక్కడా లేని ఆధారాలతో సహా బయట పెడుతున్నారు. అన్నీ జగన్మోహన్ రెడ్డి మీద జగన్మోహన్ రెడ్డి మీద నింద వేయాలని చెప్పి చూస్తున్నారు అని చెప్పి వైసీపీ నేతలుగా నాయకులుగా అని అంటున్నారు.
ఈ సజ్జల రామకృష్ణారెడ్డి అని అతను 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 ఇంతకుముందు ఆ పేపర్లో ఒక జర్నలిస్ట్ అండి. అతనికి ఏం లే, ఎన్ని మాయ చేసి మసిడి కాలు చేసినట్టు ఎన్ని అబ నోరు తెరిస్తే అబద్ధాలు ఆడుతున్నాడు. ఇది ఇదంతా ఎంత పేకు, ఎంత కావాలని చంద్రబాబు చేస్తున్నాడు అని అంటున్నాడు. కావాలని ఎవరు ఎవరు ప్రతి ఇవాళ చిన్న పిల్లోడు అడుగు, మద్యంలో కుంభకోణం జరిగింది అంటారు. ఇప్పుడు కుంభకోణం మధ్య మధ్యలో కుంభకోణం లేదంటున్నారు. మీరు క్యాష్తోనే మందు ఇచ్చారు. క్యాష్ లేకుండా మామూలుగా ఫోన్పే ద్వారా ఇంకో వాటి ద్వారా మీరు ఏమన్నా ఇచ్చారా మందు? ఇవ్వాల. అది మీరు చీప్ జే బ్యాండ్లు ఎన్ని తీసుకొచ్చారు? ఎందుకు తీసుకొచ్చారు మీరు జే బ్యాండ్లు? ఈ జే బ్యాండ్లు ఎన్ని ఎన్ని జే బ్యాండ్లు అప్పుడే అసలు అంతకుముందు ఉన్నాయా? అంతకుముందు అన్ని కంపెనీ మందులు అన్నీ ఉన్నాయా అప్పుడు? నువ్వు ఈ మందు అంతా ఎలా వచ్చింది తీసుకొచ్చారు? అక్కడ ఇప్పుడు ఇప్పుడు ఒక వైన్స్లో వాళ్ళు పెట్టిన గవర్నమెంట్ వైన్స్ అని పెట్టేసి ఆ వైన్స్లో ఎవరు అమ్మింది మందు? జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలు, జగన్మోహన్ రెడ్డి నాయకులు వాళ్ళకు వాళ్ళ మనుషుల్ని పెట్టి కార్యకర్తలను పెట్టి అక్కడ అమ్మించారు. ఆ డబ్బంతా రోజు అక్కడికి పోయేది. తాడేపల్లి ప్యాలెస్ కాడికి పక్కన ఒక అపార్ట్మెంట్ ఉందండి. ఆ అపార్ట్మెంట్ కాడ తీసుకొని ఈ ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి వీళ్ళు మొత్తం లెక్క లెక్కలు కట్టలు కట్టి ఈ కసిరెడ్డి వీళ్ళు మొత్తం వీళ్ళంతా ఒక బ్యాచ్ మొత్తం తయారయ్యారు. ఆ బ్యాచ్ మొత్తం డబ్బులు ఎక్కడికెక్కడికి హైదరాబాద్, కొన్ని చోట్ల హైదరాబాదు ఇలా తీసుకొని పోయి కొంత మన ఎలక్షన్లో ఖర్చు పెట్టారు. ఈ డబ్బంతా ఏ బాంబేను వేరే వేరే దేశాలు, ఇతర దేశాలకు పోయి అక్కడ పెద్ద వ్యాపారాలు పెట్టి ఇది మొత్తం బయటకు రావాలా. ఇది పెద్ద స్కామ్ స్కామ్ చేశారండి వీళ్ళు. ఇది చిన్నదిగా స్కాము, పెద్ద స్కామ్ అది. ఇంకా ఇంకా చాలా ఉండే వీళ్ళు చేసినవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొత్తం బయ సిట్ అధికారులు మొత్తం బయటకు తీస్తారు. ఏంది అసలు దీనికి బిగ్ బాస్ ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి.
సార్, చంద్రబాబు ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిని ఏ క్షణమైనా అరెస్ట్ చేయొచ్చు, ఆ అరెస్టుకు జగన్మోహన్ రెడ్డి సిద్ధంగానే ఉన్నారని చెప్పి సజ్జల రామకృష్ణారెడ్డి చెప్తున్నారు. ఈ అరెస్ట్ చేసేది ఏదో జగన్మోహన్ రెడ్డి పాదాల మీద నడిచే యాత్రలో ఉన్నప్పుడు అరెస్ట్ చేస్తే కొంచెం సానుభూతి కలిగిద్దని వాళ్ళ ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది, సమా ఉన్నట్టు సమాచారం. మరి దీనికి మీరేమంటారు?
ఏ సజ్జల రామకృష్ణారెడ్డి కో ముందే కోకిల అనేది ముందే కూర్చుందంట, అరెస్ట్ చేస్తారని ముందే మాట్లాడుతున్నాడు. మీరు అసలు మీరు ఏం చేయకపోతే ఎందుకు అరెస్ట్ చేస్తారు? మీరు అన్ని అవినీతి పనులు ఎన్ని చేసి చేస్తున్నారు. మీకు సానుభూతి వస్తుంది. ఆ ప్రజలు తిరిగితే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే సానుభూతి వస్తుందా? సానుభూతి అసలు లేదు జగన్మోహన్ రెడ్డికి. సానుభూతి అనేది ఇంక ఉండదు. ఏదో ఒక్కసారి రాజశేఖర రెడ్డి బిడ్డ బిడ్డ తండ్రి లేని బిడ్డ, నన్ను ఆదరించండి, నన్ను నన్ను కాపాడండి, మీరు ప్రజలు నన్ను ఒక్కొక్కసారి అవకాశం ఇవ్వండి అని అంటే ఈ ప్రజలు నీకు అవకాశం ఇచ్చారు. ఇక నీకు అవకాశం అనేది ఈ రాష్ట్ర ప్రజలు ఇవ్వరు. నువ్వు ఏం చేసావని రాష్ట్రానికి ఈ ఐదు సంవత్సరాలు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశావు. ఈ రాష్ట్రాన్ని పోలవరాన్ని ముంచేశావు, రాజధానిని ముంచేశావు. ఒక్క ఈ ఐదేళ్లలో ఒక్క ఇండ ఒక్క ఇండస్ట్రీ వచ్చిందా ఈ రాష్ట్రానికి? ఏమైనా తీసుకొచ్చావు పెట్టుబడులు పెట్టడానికి? ఇవాళ చంద్రబాబు మొత్తం వైజాగ్ కానీ ఇటు ఇటు అమరావతిలో కానీ ఇలా సింగపూర్కి వెళ్ళి బా చంద్రబాబు లోకేష్ మంచి మంచి ఇండస్ట్రీలు మొత్తం తీసుకొస్తున్నారు. రేపు రేపు మీ మీ జిల్లాలో, మీ కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ పెడుతున్నారు. నువ్వు నువ్వు ఇప్పుడు ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి బుద్ధి తెచ్చుకొని నువ్వు హోదా రాజకీయాలు చేయి. ఇంత రాష్ట్రాన్ని నువ్వు అసలు బస్టు పట్టించావు. ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రం నుంచి నువ్వు వెళ్ళిపోతే ఈ రాష్ట్రం బాగుపడుద్ది. నువ్వు ఉన్నంత వరకు ఈ రాష్ట్రం బాగుపడదు జగన్మోహన్ రెడ్డి. నువ్వు ఇక నుంచి ఈ రాజకీయ ఈ మానుకొని శుభ్రంగా నువ్వు ఆ బెంగళూరు ఆ బెంగళూరులో మహారాజ్ ప్యాలెస్ ఒకటి ఉంది, లేకపోతే ఇడుపులపాయలో ఆడ ఆడ అక్కడక్కడ, లేకపోతే లండన్లో మీ కూతుర్లు అక్కడ పోయి రెస్ట్ తీసుకో. ఈ రాష్ట్రానికి నువ్వు ఉండొద్దు. ఇంకా ఈ రాష్ట్రానికి ఉన్న కాడి నుంచి ఈ రాష్ట్రం నువ్వు ఉంటే రాష్ట్రం సర్వనాశనం అయిపోద్ది జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్రం నుంచి నిన్ను బహిష్కరిస్తున్నాం మేము, వెళ్ళిపోమ్మంటున్నాం. అది
రాష్ట్రంలో రెడ్ బుక్ పాలన నడుస్తుంది. ఈ రెడ్ బుక్ పాలనకు విరుద్ధంగా వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక యాప్కు లాంచ్ చేయబోతున్నారంట. ఆ యాప్లో ఎవరైతే వైసీపీ కార్యకర్తలకు, నాయకులకు అన్యాయం జరుగుతుందో, ఎవరైతే రెడ్ బుక్ పాలనలో వాళ్ళు కష్టాలు అనుభవిస్తున్నారో, బాధలు అనుభవిస్తున్నారో వాళ్ళందరూ ఆ అది ఎవరైతే ఆ అధిక ఏ అధికారులు అయితే మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో ఆ అధికారి పేరు, ఎలా ఇబ్బంది పెట్టారు, ఎక్కడ అధికారి, వారి సాక్ష్యాలు ఉంటే ఒక వీడియో లేదు ఫోటో ఏమన్నా ఆధారాలు ఉంటే ఆ యాప్లో పెట్టండి. రేపొద్దున మన ప్రభుత్వం రాగానే వాళ్ళని ఎక్కడ నుంచో పెట్టాలో అక్కడ నుంచో పెడతాను, సినిమా అనేది మామూలుగా ఉండదని చెప్పి జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. యాప్ మీద మీ అభిప్రాయం ఏంటి?
ఏమండి, జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే నేను సినిమా చూపిస్తాను, మొత్తం ఒక యాప్ పెడుతున్నాను, ఈ యాప్లో వీళ్ళ పేర్లు మొత్తం అధికారుల పేర్లు అందరి పేర్లు ఎక్కిస్తాను అంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి ఎక్కేయాల్సింది వీళ్ళ పేర్లు కాదు. జగన్మోహన్ రెడ్డి మీ అది మీరు మీరు ఉన్నప్పుడు చేశారు చూసావా, మీ నాయకులు వాళ్ళ వాళ్ళ ఎక్కి ఎవరు మీ కొడాలి నాని, ఆ పేరే నాని, ఆ వంశీ, వీళ్ళందరూ మీ రోజా, మీ అనిల్ కుమార్ యాదవ్, వీళ్ళ పేర్లు ఎక్కి ఎవరి పేర్లు ఎక్కిస్తా, ఎవరు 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 దడవరు. జగన్మోహన్ రెడ్డి నువ్వు ఈ పిచ్చి పిచ్చి పేలాపన మానుకో. మాట్లాడితే సినిమా చూపిస్తా, ఏం చూపిస్తావు సినిమా నువ్వు? ఆల్రెడీ నీకు సినిమా చూపించారు ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు ఒకసారి సినిమా చూపించి నీకు పంపించేశారు పదకొండు సీట్లు ఇచ్చి. ఇంకా నువ్వేం సినిమా చూపించేది? నువ్వు ఇంకా ముప్పై ఏళ్ళు ఈ రాష్ట్రంలో నీ నీకు కనీసం ప్రతిపక్ష హోదా కూడా రా నీకు రాదు. మీ రాష్ట్ర ప్రజలు నీకు ప్రతిపక్ష హోదా కూడా ఎవరు జగన్మోహన్ రెడ్డి? గుర్తుంచుకొని మా మాట్లాడు. మాట్లాడితే నేను సినిమా చూపిస్తాను, పరపర పర కోస్తాను, ఎంతమందిని చేస్తాను కోస్తా మీ మీ అంటాడు, మాట్లాడతాడు ఆయన. ఆయన తొరిపల్లి ఆయన నైట్ కన్ను కొడితే ఏ నైట్ నైట్ వేసేయాలంట, నైట్ నైట్ వేసేసి ఉదయం వెళ్ళి పరామర్శించాలంట. ఇయ్య మాట అయ్యా మాట్లాడేది. ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసు, ఇప్పటికే ఇంత ఐదేళ్ళు విధ్వంసం చేశారు ఈ రాష్ట్రాన్ని, మళ్ళా వీళ్ళు వస్తే ఈ రాష్ట్రాన్ని నాశనం చేస్తారు అని ప్రజలకు బాగా తెలుసు. మీరున్న కాడి నుంచి ఎంతమంది మీద కేసులు పెట్టారు జగ జగన్మోహన్ రెడ్డి, ఎంతమంది మీద, ఎంతమంది టీడీపీ నాయకుల మీద, ఎంతమంది కార్యకర్తల మీద, ఎంతమంది దుర్మార్గంగా కేసులు పెట్టారు మీరు. నువ్వు ఎలా వెళ్తున్నావు, స్వేచ్ఛగా వెళ్తున్నావు, పోతున్నావు, మాట్లాడుతున్నావు, వస్తున్నావు, ఎవరైనా నేను అబ్జెక్షన్ పెట్టారా? నువ్వే ఎన్ని ఆడికి పోతే ఆడ నాశనం చేస్తున్నావు. సరే మా మామిడికాయలను అక్కడ పోయావు రాయలసీమ, ఆ మామిడికాయలు తొక్కేసుకుంటూ ఆడ ఒక యాక్టింగ్ చేసావు. ఇక్కడ ఒక సత్తెనపల్లి దగ్గర పోయావు, ఒక మనిషిని మీ కార్యకర్త ఒక మనిషిని నీ బండి కింద పడి చచ్చిపోయారు. తెనాలికి పోయావు, తెనాలిలో వాళ్ళు ఎవరో బెట్టింగ్ బెట్టింగ్ వాళ్ళు రాసే వాళ్ళని వాళ్ళు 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 పరామర్శించడానికి పోయావు. నువ్వు ఒక్క ఒకటి ఒకటైనా మంచి పనికి మంచి పనికి వెళ్ళు, నిన్ను ప్రజలు విశ్వసిస్తారు. అంతేగాని నువ్వు ప్రతి ఒక్కటి ఇలాంటి పనులు ఇకనైనా జగన్మోహన్ రెడ్డి మానుకో. ఏంది అప్పుడు ప్రజలు నీకు కనీసం నీ ఒక ప్రతిపక్ష హోదన్నా నీకు ప్రజలు ఇస్తారు.
సార్, రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటన వెళ్తున్నారు. జైల్లో ఉన్న కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని, అదేవిధంగా ప్రసన్న కుమార్ రెడ్డి వారి గారిని, వాళ్ళ కుటుంబ సభ్యులను పరామర్శించడానికి రేపు పొద్దున్న జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు వెళ్తున్నారు.
కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాయకులను కలవడానికి వెళ్తుంటే కనీస భద్రత కల్పించడం లేదు, వెహికల్స్కి అనుమతి కూడా ఇవ్వట్లేదు. ఇది ఎక్కడి ప్రజాస్వామ్యం? కూటమి ప్రభుత్వం మనం ప్రజాస్వామ్యంలో ఉన్నావా, కూటమి ప్రభుత్వం నడిపే స్వామ్యంలో ఉన్నావా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైసీపీ నాయకులు కానీ అంటున్నారు.
జగన్మోహన్ రెడ్డి నువ్వు వెళ్తుంటే సేక్స్గా ఇస్తున్నారు నీకు, నువ్వు మాజీ సీఎంగా నీకు ఇవ్వాల్సిన సెక్యూరిటీ ఇస్తున్నారు, నువ్వు సేక్స్గా వెళ్తున్నావు, ఎక్కడ అడ్డుకోవాలా? ఈ ప్రభుత్వ పోలీసులు కూడా ఎవరు నిన్ను అడ్డుకోవాలా? ఏంది నువ్వు అక్కడికి పోయి ఆ పనులు ఈ పనులు చేస్తున్నావని వాళ్ళు ఇంతమంది మీరు వెళ్ళండి, మీరు పరామర్శించండి రాండి అంటున్నారు. అక్కడికి పోయి ఎవరిని నెల్లూరుకి పోయి ఎవరిని పరామర్శిస్తావు నువ్వు? కాకాని గోవర్ధన్ రెడ్డి పరామర్శిస్తావు. కాకాని గోవర్ధన్ రెడ్డి పాపం చిన్న పిల్లోడు, ఆ నోట్లో వేలు పెట్టి చీకలేనోడు. ఈ ఫైళ్ళు మొత్తం తగలబెట్టి ఒక కలెక్టర్ ఒక ఆఫీసులో తగలబెట్టించి ఇవన్నీ చేసినోడు నీకు మంచోడు. గనులు ఎన్ని దోసుకొని, గనులు ఒకటి మట్టి ఒకటి దోసుకొని తిన్నోడు అతడు ఒక గొప్ప వ్యక్తి కాకాని గోవర్ధన్ రెడ్డి. కాకాని రెడ్డి గో చేసిన అక్రమాలు లెక్కలేలన్ని. నెల్లూరు టౌన్లో ఏ చిన్న పిల్లోడు, నెల్లూరు జిల్లాలో ఏ చిన్న పిల్లోడిని అడిగినా కాకాని గోవర్ధన్ రెడ్డి చేసిన పనులు మొత్తం చిన్న పిల్లోడు కూడా చెప్తాడు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.